హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం ఆకుకూర పప్పు మళ్ళీ ఇంకోసారి చూపించబోతున్నాను. పాలకూర, మెంతికూర ఈ రెండు కలిపి చేశాను. కందిపప్పు వేసి టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. ఈ ఆకుకూరలు ఇష్టంగా తినగలగాలి అంటే ఇలా ట్రై చేయండి. పప్పు చాలా బాగుంటుందండి. ఆకుకూరలు వారంలో రెండు సార్లు తింటూ ఉంటే మన హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టంగా తింటారు, తినేలా చేయగలగాలి. పచ్చిమిర్చి టొమాటో తీసేసుకొని నీట్గా వాష్ చేసుకొని ఆకుకూర నేను మెంతి కూర పాలకూర రెండు కలిపి చేస్తున్నాను. ఈరోజే ఫ్రెష్గా తీసుకున్నాను పాలకూర మెంతికూర. ఇవి రెండు నీట్గా వాటిలో ఇసుక లేకుండా నీట్గా త్రీ టైమ్స్ వాష్ చేసేసుకోండి. కందిపప్పుని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకున్నాను. ఈ పప్పు అందరికీ తెలిసిన పప్పేనండి, అయినా మళ్ళీ ఇంకోసారి చూపిస్తున్నాను. ఆకుకూరలు ఎంత తింటే అంత మంచిది, పీచు పదార్థం మన బాడీకి చాలా చాలా మంచిది. హిమోగ్లోబిన్ తక్కువ ఉన్న వాళ్ళు మాత్రం డైలీ టూ వారంలో రెండు మూడు సార్లు అయినా ఏదో రకంగా తింటూ ఉండండి, మంచి హెల్త్గా ఉంటుంది. హిమోగ్లోబిన్ బ్లడ్ ఇంప్రూవ్ అవుతుందన్నమాట. పప్పులో తిని పప్పులో ఎవరైనా ఇష్టంగా తినాలి కదా, తింటారు కదా. ఇంకా పసుపు వేసుకున్నాను. కందిపప్పు నీట్గా వాష్ చేసేసుకొని పసుపు మాత్రమే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసేసుకొని దాంట్లో నేను టూ కప్స్ అంత పప్పు చేస్తున్నాను, అందుకని ఒక ఫోర్ కప్స్ వాటర్ వేసుకొని ముందుగా పప్పును ఉడికించుకుంటున్నాను. ఈరోజు కాస్త మార్చాను, నేను ముందుగా పప్పును ఉడికించేసుకుంటున్నాను, ఎందుకంటే ఇంకా కొద్దిగా ఎక్కువగా ఉడికితే బాగుంటుంది అనిపించి. ఆకుకూర ఎక్కువగా ఉడికితే దాంట్లో ఉన్న విటమిన్స్ అవన్నీ పోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకే ఈరోజు ఫైవ్ విజిల్స్ ముందు పప్పు ఉడికించేసుకున్నాను. ఉడికింది, కాస్త ఉడకాలి కాబట్టి మళ్ళీ పచ్చిమిర్చి, టొమాటో, ఉల్లిపాయ, ఒక్క ఉల్లిపాయ హాఫ్కి కట్ చేసి వేసేసుకుంటున్నాను. ఆకుకూరను కూడా ఇది థర్డ్ టైము నీట్గా వాష్ చేసి ఇసుక లేకుండా పచ్చిమిర్చి ఆకుకూర రెండు ఒకేసారి వేసుకుంటున్నాను. వేసేసుకొని చక్కగా మొత్తంగా వేసుకొని దాంట్లో వాటర్ తగినన్ని వేసుకోండి. ఇందాక వేసిన వాటర్ ఇంకిపోయాయి. వాటర్ వేసుకొని చింతపండు ఒక వన్ స్పూన్ అంత వేసుకోండి. పాలకూర మెంతికూర పుల్లగా ఉండదు కాబట్టి ఒక వన్ స్పూన్ అంత వేసుకోండి. చింతపండు వేసేసుకొని ఒక టూ విజిల్స్, టూ కానీ త్రీ కానీ ఉంచేసుకుంటే ఆకుకూర పప్పు చక్కగా ఉడికిపోతుంది. స్టవ్ వెలిగించి ఇంకా ఉడికిన పప్పుని తీసేసుకొని దాంట్లో వచ్చిన వాటర్ ఉప్పు వేసుకుందాము. తగినంత ఉప్పు వేసుకొని వాటర్ పక్కకు తీసేసుకొని, రుబ్బేటప్పుడు అనీజీగా ఉంటుంది కాబట్టి వాటర్ని పక్కకు తీసేసుకొని దాంట్లో నీట్గా రుబ్బేసుకొని కొత్తిమీర వేసుకుందాము. ఒక గుప్పెడు కొత్తిమీర వేసేసుకొని చక్కగా పప్పును రుబ్బేసుకొని ఇంకా దాన్ని తాలింపు వేసుకుంటే మన టేస్టీ టేస్టీ ఆకుకూర పప్పు రెడీ అయిపోయినట్టే అండి. పాలకూర మెంతికూర పప్పు అన్నమాట. మీరు ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఎవరైనా ఇష్టంగా తినాల్సిందే. ఇంకా వే ఆయిల్ ఒక త్రీ స్పూన్స్ అంత ఆయిల్ వేసాను. పప్పులకి చారులకి ఎక్కువగా ఆయిల్ ఏం పట్టదు కదా. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక ఒక హాఫ్ గర్భం అంత వెల్లుల్లిని దంచి వేసుకుంటున్నాను. ఆవాలు జీలకర్ర మాత్రమే వేస్తాను తాలింపులో. అవి ఆవాలు ఒక వన్ స్పూను, జీలకర్ర ఒక వన్ స్పూను వేసేసుకొని చక్కగా కాస్త వేగాక కరివేపాకు కూడా రెండు రెమ్మలు వేసుకొని అది ఫ్రై అయిన తర్వాత మన పప్పులో మిక్స్ చేసుకుంటే టేస్టీ టేస్టీ ఆకుకూర పప్పు రెడీ అయిపోయింది. నా ఛానల్లో చాలానే ఉన్నాయి, ఇది కూడా ఒక్కసారి విజిట్ చేయండి. మీకు నచ్చితే నా వీడియో పప్పు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా వంటలు నచ్చితే కామెంట్లో పెట్టండి. నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రై అయిపోయింది తాలింపు అయితే ఒక ఫైవ్ మినిట్స్లో ఈజీగానే ఫ్రై అయిపోతుంది. చక్కగా దాన్ని పప్పులో మిక్స్ చేసేసుకుందాము. ఇంకా ఇలాంటి వంటలు తింటూ ఉంటే మన బాడీకి మంచి హెల్త్ అండి. ట్రై చేయండి. ఇంకా కొత్త కొత్త వంటలు వెరైటీస్ కోసం నేను ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇంకా మీకు ఏమైనా వంటలు కావాలన్నా నాకు కామెంట్స్లో చెప్పండి. ఇంకా నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Okay friends, bye. పప్పులో మిక్స్ చేసేసుకుందాము, అయిపోయినట్టే. ఈ ఫ్లేవరు చాలా బాగుంటుంది. తాలింపు ఫ్లేవరు వేసేటప్పుడు దగ్గరున్న వాళ్ళకే తెలుస్తుంది కదా. ఇంకా పప్పులో మిక్స్ చేసుకొని ఎంజాయ్ చేయండి. జీ ఆనందంగా ఉండండి, సంతోషంగా జీవించండి, వంటలు చేసుకొని తినండి.